Hyderabad Banjara Hills ప్రాంతంలో ఉన్న ఒక ఆధునిక అపార్ట్మెంట్. సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికి చేరుకున్న వెంటనే మాధురి కాస్త అలసటతో కిస్ కిచెన్లోకి వెళ్ళింది. స్టవ్ ఆన్ చేస్తే ష్ ష్ అనే శబ్దం వచ్చింది. కానీ మంట మాత్రం రాలేదు. అయ్యో, సిలిండర్ అయిపోయిందా అని చిరాగ్గా ఉంది. రాత్రి ఎనిమిదిన్నర దాటింది. తను సింగిల్గా ఉంటుందే తప్ప వేరెవరూ లేరు. వెంటనే మొబైల్ తీసి ఆన్లైన్లో గ్యాస్ బుక్ చేసింది. విత్ ఇన్ థర్టీ మినిట్స్లో డెలివరీ అని మెసేజ్ వచ్చింది. మాధురి ఇరవై ఆరేళ్ల software engineer, independent life, modern ఆలోచనలు, కాన్ఫిడెంట్ లుక్స్. కానీ మనసులో మాత్రం ఎప్పుడూ ఒక ప్రత్యేకమైన రొమాంటిక్ ఖాళీ ఉంది. డోర్బెల్ మోగింది. తలుపు తీయగానే ఆమె కళ్ళ ముందున్న వ్యక్తి ఒక డెలివరీ బాయ్. అతను సాధారణ డెలివరీ బాయ్లా లేడు. ఎత్తైన శరీరం, బ్రాడ్ షోల్డర్స్, తేలికగా పంతొమ్మిది కిలోల సిలిండర్ మోసుకెళ్తున్నాడు. టీషర్ట్లో బాడీ స్ట్రక్చర్ స్పష్టంగా కనిపిస్తుంది. ముఖంలో సైలెంట్ కాన్ఫిడెన్స్, కళ్ళలో ఒక రకమైన మెరుపు. మేడం, సిలిండర్ డెలివరీ అన్నాడు అతను. మాధురి ఒక క్షణం అతన్ని గమనించింది. హృదయంలో ఒక చిన్న స్పార్క్లా అనిపించింది. అవును, లోపల పెట్టండి అని అంది. అతని పేరు అర్జున్, ఇరవై ఎనిమిదేళ్ళు. మాట తక్కువ, కానీ చూపులు మాత్రం ఎక్కువ చెప్పేస్తున్నాయి. అర్జున్ సిలిండర్లో కిచెన్లో పెట్టాడు. మాధురి, దయచేసి సేఫ్గా ఫిట్ అయిందో లేదో చూసి చెప్తారా? కొంచెం భయమేస్తుంది, లీక్ అవుతుందేమోనని అని అంది. అర్జున్ సైలెంట్గా ఒక స్మైల్ ఇచ్చి నాబ్ ఫిక్స్ చేయసాగాడు. మాధురి పక్కనే నిలబడింది. డిస్టెన్స్ చాలా తక్కువ. ఆ సమయంలో అనుకోకుండా మాధురి చీరపల్లు స్టవ్ కార్నర్కి తగిలి జారిపోయింది. ఆమె త్వరగా సరిచేసుకుంది. కానీ ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో అర్జున్ చూపు ఒకసారి ఆమె వైపు తాకింది. ఆ సైలెన్స్లో ఒక రకమైన స్ట్రేంజ్ అట్రాక్షన్ బిల్డ్ అయింది. పైప్ కనెక్ట్ చేస్తున్నప్పుడు హిస్ అనే శబ్దం వచ్చింది. మాధురి ఒక్కసారిగా భయపడి అర్జున్ చెయ్యి పట్టుకుంది. అయ్యో, లీక్ అవుతుందా అనంది. ఆమె చెయ్యి స్పర్శతో అర్జున్ కళ్ళలో ఒక కరెంట్లా పాకింది. ఏం కాదు మేడం, చిన్న హిస్ అంతే, నేను ఉన్నాను కదా అని కామ్గా మాధురి స్లోగా చెయ్యి వదిలేసిన ఆ స్పర్శ మనసులో లింగర్ అవుతూ ఉంది. అర్జున్ సిలిండర్ పూర్తిగా ఫిక్స్ చేసి డన్, సేఫ్గా ఉంది అన్నాడు. మాధురి ఒక డీప్ బ్రీత్ తీసుకుంది. Thank you, నిజంగా నువ్వు లేకపోతే నేను భయపడి ఏం చేసేదాన్నో తెలీదు అనంది. అర్జున్ సైలే స్లైట్ స్మైల్తో, ఇది నా పని, కానీ నీ కళ్ళలో భయం కంటే ఎక్కువగా నమ్మకం కనిపించింది అన్నాడు. మాధురి కాసేపు చమత్కారంగా, అది సిలిండర్ మీద కాదు, నువ్వు సేఫ్గా ఫిక్స్ చేస్తావనే నమ్మకం అని చెప్పేసింది. ఆ ఒక్క మాట అర్జున్కి అన్ఎక్స్పెక్టెడ్ బోల్డ్నెస్లా అనిపించింది. అర్జున్ సిలిండర్ స్టవ్ దగ్గర పెట్టే క్రమంలో దగ్గరగా వంగాడు. అతని పర్ఫ్యూమ్, బాడీ హీట్ మాధురికి తగిలాయి. ఆమె గుండె వేగంగా కొట్టుకుంది. నీకు ఈ పని ఈజీ అనిపిస్తుందా అని అడిగింది మాధురి. అర్జున్, సిలిండర్ కానీ హెవీ లోడ్ కానీ హ్యాండిల్ చేయగలను, కానీ అని కాసేపు ఆపాడు. కానీ అది మాధురి క్యూరియస్గా అడిగింది. కొన్నిసార్లు ఒక చూపు మాత్రం హ్యాండిల్ చేయడం కష్టమవుతుంది అని ఆమె కళ్ళలోకి నేరుగా చూశాడు. ఆ సైలెన్స్లో మాధురి ముఖం స్లైట్ బ్లష్తో టర్న్ అయింది. అర్జున్ వెళ్ళిపోవడానికి డోర్ వైపు వెళ్ళాడు. మాధురి ఒక్కసారిగా, ఒక చిన్న హెల్ప్ చేస్తావా? ఈ స్టవ్ పై కొత్త లైటర్ పెట్టాలి, టైట్గా ఉంది. అర్జున్ మళ్ళీ కిచెన్లోకి వచ్చాడు. చాలా దగ్గరగా ఉన్నారు. ఒక్క క్షణం ఆమె శారీ పళ్ళు మళ్ళీ జారిపడగా అర్జున్ ఏమీ చేయలేదు. కేవలం ఒక జెంటిల్ చూపుతో చూశాడు. ఆ సైలెన్స్ ఫిల్డ్ కెమిస్ట్రీలో మాటలు అవసరం లేదు, కళ్ళు మాత్రమే మాట్లాడుతున్నాయి. ఇప్పుడు పర్ఫెక్ట్ అని లైటర్ ఫిట్ చేశాడు అర్జున్. మాధురి స్టవ్ ఆన్ చేసి మ్యాచ్ చేస్తే బ్లూ ఫ్లేమ్ పర్ఫెక్ట్లీ వెలిగింది. ఆ ఫ్లేమ్ కాంతి ఇద్దరి ముఖాలపై పడింది. మాధురి స్లోగా, నువ్వు వచ్చిన క్షణం నుండే నా కిచెన్కి కొత్త ఎనర్జీ వచ్చేసింది అనిపిస్తుంది అనంది. అర్జున్ స్లైట్ స్మైల్తో, సిలిండర్ మాత్రమే కాదు, నీ ముఖంలో కూడా ఫైర్ ఉంది అన్నాడు. ఆ మాట విని మాధురి కాసేపు స్పీచ్ లెస్గా అయిపోయింది. అర్జున్ డోర్ దగ్గర షూస్ వేసుకుంటూ ఉన్నాడు. మాధురి మళ్ళీ కాల్ చేస్తే వస్తావా అని అడిగింది సాఫ్ట్గా. అర్జున్ వెనక్కి తిరిగి కాన్ఫిడెంట్ లుక్తో, సిలిండర్ కోసమైనా నీకోసమైనా వస్తాను అని అన్నాడు. అది విని మాధురి లోపల ఒక స్ట్రేంజ్ హ్యాపీనెస్. ఆ రాత్రి మాధురిలో మనసులో ఆ మాటలు, ఆ చూపు, ఆ సైలెంట్ కెమిస్ట్రీ ఎప్పటికీ మిగిలిపోయాయి. ఆ ఫ్లేమ్ స్టవ్ ఫ్లేమ్ మాత్రమే కాదు, ఇద్దరి మధ్య వెలిగిన ఒక ఆకర్షణ ఫ్లేమ్ కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. మీకు ఎలాంటి వీడియోలో కావాలో కామెంట్లో రాయండి.